నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని భక్తి హృదయంలో ఎలా స్థిరపడిందో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలో హనుమంతుని సూక్ష్మ బుద్ధి కార్యశక్తిని తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన తత్వాన్ని తెలుసుకుందాం. ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా, వికట రూప ధరి లంక జరావా. దీని యొక్క సరళార్థం ఏమిటో చూద్దాం. హనుమంతుడు సీతమ్మకు దర్శనమివ్వడానికి సూక్ష్మమైన రూపాన్ని ధరించాడు. లంకను దహనం చేయడానికి భయంకరమైన మహారూపాన్ని ధరించాడు. దీని యొక్క ప్రతిపదార్థం ఏమిటో చూద్దాం. సూక్ష్మ చిన్నది, రూపధరి రూపాన్ని ధరించి, సియహి సీతమ్మకు, దిఖావా చూపించాడు, వికట భయంకరమైన మహత్తరమైన, రూపధరి రూపాన్ని ధరించి, లంక రావణుని నగరం, జరావా దహనం చేశాడు. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ ఏంటో చూద్దాం. హనుమంతుని గొప్పతనం కేవలం బలంలో కాదు, అవసరమైనప్పుడు చిన్నగా మారగలగడం అంటే సూక్ష్మ బుద్ధి, అవసరమైనప్పుడు భయంకరంగా మారగలగడం అంటే కార్యశక్తి. సమయం, పరిస్థితి, ఏ రూపం కావాలో తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. మన జీవితంలో కూడా కొన్నిసార్లు వినయం అవసరం, కొన్నిసార్లు ధైర్యం అవసరం. ప్రతి పరిస్థితికి ఒకే విధంగా స్పందించడం సరికాదు. సరైన విధంగా స్పందించడమే విజ్ఞానం. హనుమంతుడు మనకు ఈ సమతుల్యతను నేర్పుతున్నాడు. ఈ శ్లోకం మనకు చెబుతున్న సత్యం, నిజమైన శక్తి అంటే రూపం మార్చుకోవడం కాదు, బుద్ధిని మార్చుకోవడం. అదే విజయానికి మార్గం. తదుపరి భాగంలో హనుమంతుడు రాముని కోసం సర్వలోకాలను ఎలా కదిలించాడో తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను లోతుగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.